ఓం సాయిరాం. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి వంద జన్మలకు సరిపడా డబ్బు ఆలస్యం చేసే కొద్దీ చేజారిపోద్ది తల్లి, ఇదే సరైన సమయం, వెంటనే నన్ను తాకమ్మా అని చెప్పి, డబ్బుని తాకమ్మా అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని ఈరోజు బాబాగారు మనకు అందించడానికి మన ముందుకు వచ్చారండి. మరి బాబాగారు ఏ సందేశం అందించినా కూడా అది మన భవిష్యత్తుకు పునాది అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి ఎవరికైతే బాబాగారి మీద నమ్మకం ఉంటుందో వీడియోని చివరి వరకు చూడండి. దానికంటే ముందు చాలామంది కూడా గురువుగారి గురించి అడుగుతున్నారండి. అక్క, ఎన్నో రకాల సమస్యలతో మేము సతమతమైపోతున్నాము, మీకు తెలిసిన గురువుగారు ఎవరైనా ఉంటే చెప్పండి అక్క అని చెప్పి అడుగుతున్నారు. పదే పదే నేను ఈ గురువుగారి గురించి ఎందుకు చెప్తున్నాను అంటే కనుక, నా జీవితంలో నేను కష్ట సమయంలో ఉన్నప్పుడు ఈ కష్టం నుంచి బయటపడగలనా అనుకున్న సమయంలో గురువుగారిని కాంటాక్ట్ అయ్యానండి. గురువుగారు చేసిన పూజల వల్ల ఆ కష్టం నుంచి బయటపడి ఈ రోజున ఆనందంగా జీవితంలో ముందడుగు వేస్తున్నాను. అలాగే మీ జీవితాలలో ఎటువంటి సమస్యలున్నా కానీ శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. Phone number double nine five nine four double two double five two. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్న, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి మీకు గురువుగారు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు వందకు వెయ్యి శాతం జరుగుతుంది. నమ్మకంతో కాంటాక్ట్ అవ్వండి. సమస్యల నుంచి బయటపడి ఆనందంగా జీవితంలో ముందడుగు వేయండి. ఇక ఆలస్యం చేయకుండా బాబాగారి సందేశం ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. తల్లి, ఆలస్యం చేసే కొద్దీ ఏదైనా కానీ చేజారిపోతుంది. అదృష్టం అనేది అది మన దగ్గరికి వచ్చినప్పుడే దాన్ని మనం దక్కించుకోవాలి. అంతేకాని నిర్లక్ష్యంతో అలా చూస్తూ ఉండిపోతే ఎంత గొప్ప అదృష్టమైనా కానీ అది తప్పకుండా నీ నుంచి దూరం అవుతుంది. కనుకనే చెప్తున్నాను బిడ్డ, ఇదే నీకు సరైన సమయం. వెంటనే ఈ డబ్బుని తాకు. వంద జన్మలకు సరిపడా డబ్బుని నువ్వు మిస్ చేసుకోవద్దు బిడ్డ. ఒక తండ్రి స్థానంలో ఉండి ఈరోజు నేను నీతో మాట్లాడడానికి వచ్చాను. ఇప్పుడు నేను మాట్లాడే మాటలు నీకు కొంచెం కోపాన్ని తెప్పించినా కానీ ఇవే వాస్తవాలు బాబా అని చెప్పి చివరికి నువ్వు అంగీకరిస్తావు. ఎందుకంటే ఇప్పుడున్న ప్రతిరోజు కూడా నువ్వు డబ్బు కావాలి, డబ్బు కావాలి అని చెప్పి అడుగుతూ ఉన్నావు. బిడ్డ, డబ్బు మనిషి వెళ్ళిపోయేటప్పుడు ఎందుకు నీకు పనికిరాదు. ఆ డబ్బు ఎంత ఉన్నా కూడా కాపాడలేని పరిస్థితి నీకు రావచ్చు. ఆ డబ్బు ఎంత ఉన్నా కూడా నలుగురు మనుషులను నీ దగ్గరకు చేర్చలేకపోవచ్చు. కాబట్టి డబ్బుని నువ్వు ఎలా వాడుకోవాలో అలాగ మాత్రమే వాడుకోవాలి. డబ్బు అనేది ఈరోజు వస్తుంది, రేపు వెళ్ళిపోతుంది. కానీ మనుషులు మనతో ఎప్పుడూ ఉంటారు. చచ్చినా బ్రతికినా కూడా మనిషి పేరుని చెప్పుకుంటారు. పలానా వ్యక్తి మంచివాడు అని చెప్పుకుంటారే తప్ప వాడు ఇంత డబ్బు సంపాదించాడు, చివరికి అలా పోయాడు అని చెప్పి చెప్పుకునేలా ఉండకూడదు తల్లి. కాబట్టి ఎక్కువ సమయాన్ని కుటుంబంతో గడుపు. డబ్బు చాలా శక్తివంతమైనది కాదు అని చెప్పి నేను చెప్పడం లేదు. డబ్బు అవసరాలను తీరుస్తుంది, ఒక్కొక్కసారి డబ్బు ప్రాణాన్ని కూడా కాపాడుతుంది. అలా అని చెప్పి డబ్బుని నిర్లక్ష్యం కూడా చేయకూడదు. దేన్ని ఎంతవరకు వాడాలో అంతవరకు వాడుకోవాలి తల్లి. అన్నింటికంటే కూడా ఈ భూమి మీద విలువైనది ఏమిటో చెప్పమంటావా? నీ ఆరోగ్యమే. అవునమ్మా, మనిషి ఆరోగ్యంగా ఉంటే ఎంత డబ్బునైనా కూడా సంపాదించుకోవచ్చు. అదే మనిషి ఆరోగ్యం పూర్తిగా చెడిపోయినప్పుడు ఎంత డబ్బున్నా కూడా కాపాడుకోలేము. ఆరోగ్యం అనేది మహాభాగ్యంతో సమానం. ఈ భూమి మీద వెలకట్టలేని ఆస్తి ఏదైనా ఉంది అంటే అది కేవలం ఆరోగ్యం మాత్రమే. మరి అంతటి వెలకట్టలేని ఆస్తిని ఎందుకు కోల్పోతున్నావో ఒక్కసారైనా ఆలోచించావా? ఎందుకు ఎక్కువగా ఆలోచిస్తూ ఉన్నావు? ఏది నీ విషయంలో జరగడం లేదు? దేనికోసం నీ ఆరాటం? దేనికోసం ఈ పోరాటం? ఒక్కసారి కళ్ళు మూసుకొని ఇప్పుడు నేను చెప్పే మాటలన్నీ వింటూ నువ్వు దేనికోసం ఆశపడుతున్నావో ఆలోచించుకో. ఒకటి, నీ భర్త కోసమా? రెండు, నీ సంతానం కోసమా? మూడు, నీ భవిష్యత్తులో నీకు ఏదన్నా జరగదేమోనని చెప్పి భయపడుతున్నావా? కొన్ని ఉదాహరణలు చెప్తాను, జాగ్రత్తగా విను. ఇప్పటి వరకు ఇద్దరు భార్యాభర్తలు ఎంతగానో సంపాదించారు. వాళ్ళు వయసులో ఉన్నప్పుడు ఇది సంపాదించుకునే వయసు కదా అని చెప్పి బాగా క్షణం కూడా ఆలస్యం చేయకుండా, క్షణాన్ని కూడా వృధా చేయకుండా ఒక్కొక్క గంటను డబ్బు ఎలా వస్తుంది అని ఆలోచించుకొని బాగానే సంపాదించారు. ఆ వాళ్ళకి ఇద్దరు కొడుకులు. ఆ ఇద్దరు కొడుకులకు కూడా చక్కగా పెళ్ళిళ్ళు చేశారు. ఇప్పుడు వృద్ధాప్యం వచ్చేసింది. వృద్ధాప్యం వచ్చిన తర్వాత డబ్బు చేమల్లాగా ఉంది, కానీ ఆరోగ్యమే వారిద్దరికీ లేదు. ఎంత డబ్బు సంపాదించినా అవి కొన్ని బాగు చేయలేని జబ్బులు వారికి వచ్చాయి. ఇవాల్టి రోజున వారికి మనశ్శాంతి లేదు. సరే, బిడ్డల దగ్గరికి వెళ్ళి సంతోషంగా గడుపుదాము అని చెప్తే పిల్లలు మాకేం చేశారు, మీకెప్పుడు బాగోదు, ఎందుకు ఇలా బాగోకుండా ఉంటుంది, మీరెప్పుడు ఏ పని చేయరు, అన్నీ మీకు అందించాలా, మీకెప్పుడు ఒంట్లో బాగోదు, మేమెప్పుడు కూడా హాస్పిటల్ చుట్టూ మిమ్మల్ని తిప్పాలా అని చెప్పి పిల్లలు ఒక్కొక్క మాట అంటుంటే వారిద్దరూ ఏమనుకుంటున్నారో చెప్పమంటారా? బాబా, ఏం ఏం చెప్తారో తెలుసు బాబా అని చెప్పి అంటున్నావు కదా. అయితే నీకు తెలిసినా కూడా కొన్ని కఠిన నిజాలు చెప్తాను, జాగ్రత్తగా విను. వారిద్దరూ ఏమనుకుంటున్నారు అంటే, చిన్నప్పటి నుంచి నా ఇద్దరు బిడ్డల్ని నా కళ్ళల్లో పెట్టుకొని చూసుకున్నాను. నా బిడ్డలు అన్నింటికంటే కూడా ఎక్కువ, అంటే నా బిడ్డలు ఈ చిన్న డ్రెస్సు, తక్కువ రేటు డ్రెస్సు వాడితే అందం అనిపించరేమోనని చెప్పి ఒక రూపాయి ఎక్కువైనా కూడా నా బిడ్డలకి మంచి చొక్కా తెచ్చి తొడిగాను. అన్ని స్కూళ్ళల్లో కంటే కూడా ఏదైతే పెద్ద స్కూల్ ఉంటుందో ఒక రూపాయి ఎక్కువైనా కానీ తెచ్చి నా బిడ్డల్ని ఆ స్కూల్లో చదివించాను. అన్నింటికంటే కూడా నా బిడ్డలు ఎక్కడా తక్కువ కాకూడదని నా బిడ్డలకు పంచెలు ఇచ్చేటప్పుడు గ్రాండ్గా ఫంక్షన్ పెట్టాను. నా బిడ్డలకు మంచి తిండిని పెట్టాను అని చెప్పి ఇవాళ రోజున నాకు తిండి పెట్టడానికి, మమ్మల్ని హాస్పిటల్లో చూయించడానికి నా బిడ్డలు ఏడుస్తూ ఉన్నారు. నా బిడ్డలకి కొంచెం ఒంట్లో బాగోపోతే రాత్రంతా కూడా మేలుకొని నా బిడ్డలకి ఒళ్ళంతా తుడిచి జ్వరం తగిలిందేమో, జ్వరం ఎంతొచ్చిందేమోనని చెప్పి థర్మామీటర్ పెట్టి జ్వరాన్ని చూసుకుంటూ తడిగుడ్డ పెట్టి రాత్రంతా కూడా జాగారం చేస్తూ నా బిడ్డలకి అన్నీ చూసుకున్నాను. ఇవాళ రోజున నా బిడ్డలు నన్ను తాకడానికి కూడా ఇష్టపడడం లేదు అని చెప్పి ఆ తల్లిదండ్రులు వారిద్దరికీ ఒకరికొకరు చెప్పుకుంటూ మనసులో ఎన్నో చెప్పుకోలేని బాధలని అనుభవిస్తూ ఆ పిల్లలని ఎలా మార్చాలో అర్థం కాక ఏడుస్తూ ఉన్నారు. అయితే దీనంతటికీ కూడా కారణం ఏదై ఉంటుంది తల్లి? ఎప్పుడైనా కానీ డబ్బు కావాలి, అవసరానికి తగినంత డబ్బు కావాలి, ఎక్కువ అవసరం లేదు తల్లి. డబ్బు ఉన్న మనిషి ఇంత పొట్టకే తింటాడు, డబ్బు లేని మనిషి కూడా ఇంత పొట్టకే తింటాడు. కొన్ని అవసరాలకి నీకు తప్పకుండా డబ్బు అందేలా చూస్తాను, కానీ నీ బిడ్డలకి నువ్వు నైతిక విలువలను నేర్పించుకోవాలి. తల్లిదండ్రులను, ముఖ్యంగా నీ తల్లిదండ్రులను నువ్వు గౌరవంగా చూసుకున్నప్పుడే నీ బిడ్డలు మా తల్లిదండ్రులను కూడా గౌరవంగా చూసుకోవాలి అని చెప్పి నేర్చుకుంటూ ఉంటారు. తల్లి, ఎప్పుడైనా కానీ ఇక్కడ చేసిందే, నువ్వు ఈ మాట వినే ఉంటావు కదా తల్లి, తాతకు పెట్టింది తలాపునే ఉంటుంది అని చెప్పి నీ తల్లిదండ్రులను నువ్వు ఎంత బాగా చూసుకుంటావో నీ బిడ్డలు మిమ్మల్ని అంత బాగా చూసుకుంటారు. పిల్లలకి కష్టం విలువ తెలిసేలా పెంచాలి, మంచికి చెడుకు తేడా తెలిసేలా పెంచాలి, బాగోనప్పుడు సేవ చేసుకోవడం నేర్పించాలి. ఇలా అన్ని నైతిక విలువలను నేర్పించుకుంటూ పెంచిన పిల్లలు రేపటి రోజున నీకు కష్టం వస్తే కన్నీరు పెట్టి మేమున్నాము అని చెప్పి ధైర్యాన్ని ఇస్తారు. అదే డబ్బు ధైర్యాన్ని ఇవ్వదు. ఎంత డబ్బున్నా కూడా ప్రేమగా డబ్బు మాట్లాడలేదు కదా. ఎంత డబ్బున్నా కూడా ఆ డబ్బు కట్ట వచ్చి ప్రేమగా నీ కన్నీటిని తుడవలేదు కదా తల్లి. కనుకనే బిడ్డలకి మంచి చెడు మధ్య తేడాని నేర్పించుకుంటూ ఏది ఎక్కడ ఎలా ఏ విధంగా ప్రవర్తించాలో అలా ప్రవర్తించుకుంటూ ఆ బిడ్డలకి ఏ తల్లైతే మంచి మంచి విషయాలు కూర్చొని రోజుకొక అరగంట సేపు చెప్తుందో ఆ బిడ్డలు మంచి నైతిక విలువలతో పెరుగుతారు. బిడ్డ, ఇదంతా కూడా ఎందుకు చెప్పాను అంటే నీకు అప్పులు ఉన్నాయి, నీ అప్పులు త్వరలోనే తీరిపోతాయి. దాని గురించి ఏమాత్రం దిగులు చెందకు. మనసుని ఎప్పటికప్పుడు కూడా ఏ స్ట్రెస్సు లేకుండా రిలాక్స్గా ఉంచుకో. మనసుని సంతోషంగా ఉంచుకోవడానికి ఏ పని చేస్తే నువ్వు ఇప్పుడు ఆనందంగా ఉంటావో అది చేసి ఆనందపడు. ఏ పని చేస్తే నీకుండే కష్టం పోతుందో అది చేసి సంతోషంగా ఉండు. నీ కోసం, నీ మనసుని సంతోష పెట్టుకోవడం కోసం ఏ పనైనా చేసుకో. ఆ యొక్క ఆనందాలను మిస్ చేసుకోకు. ఎందుకంటే ఒక మనిషి ఒకరోజు అంటే ఒక నిమిషం ప్రశాంతంగా నవ్వితే ఒక గంట ఆయుష్ పెరుగుతుంది. అది చాలా ముఖ్యం. పూర్తిగా నిన్ను నువ్వు అర్థం చేసుకొని నీ సంతోషం కోసం ఏ చిన్న చిన్న పనులు చేస్తే ఆనందపడతావో వాటిని నువ్వు తెలుసుకో. అర్థమైంది కదా? ఇదంతా కూడా నీకు ఇప్పుడు ఎందుకు చెప్పాను అని ఇప్పటికే చాలామందికి కూడా అనుభవాలయ్యాయి. ఈ అనుభవాలని ఆధారంగా తీసుకొని కొంతమంది తెలుసుకొని నేర్చుకుంటున్నారు, మరి కొంతమంది ఇంకా మూర్ఖత్వంలోనే బ్రతుకుతూ ఉన్నారు. కాబట్టి మంచికి చెడుకి తేడా తెలుసుకొని డబ్బు ఎంతవరకు అవసరమో అంతవరకు సంపాదించుకొని, ముఖ్యంగా మనిషి మనసుకి ప్రశాంతత కావాలి, ఆనందం కావాలి, అప్పుడే ఆయుష్ రెట్టింపు అవుతుంది. ఇది ఒక్కటి తెలుసుకొని ఆనందంగా ఉంటే అంతా శుభం జరుగుతుందమ్మా అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. ఒక తండ్రి స్థానంలో ఉండి తమ బిడ్డలకు ఏదైతే చెప్పాలో అదే చెప్పారు. అది మీ అందరికీ కూడా అర్థమైంది అని చెప్పి అనుకుంటున్నాను. మరి ఈరోజు ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరిచ్చే లైక్ వల్ల మరి కొంతమంది బాబా భక్తులకు వీడియో రీచ్ అవుతుంది. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా బాబా ఆశీస్సులు మీపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.